హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న పర్సన్, వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారో, లవ్ మెసేజెస్ ద్వారా వాళ్ళు మీకు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారో చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న ఆలోచనలు ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న ఆలోచనలు ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న ఆలోచనలు ఏంటి? వాళ్ళు వీళ్ళ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు? కార్డ్స్ కూడా ఎగిరెగిరి పడుతున్నాయండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు. Turning point. I never imagined our relation will end like this అని చెప్తున్నారనమాట. అంటే మన సంబంధం ఇలా ఉంటుందని నేను ఎప్పుడూ ఊహించలేదు అన్నట్లుగా మీ పర్సన్ చెప్తున్నారండి. మీతో రిలేషన్ ఏదైతే ఉందో అది సెపరేషన్ అయ్యి విడిపోయారు కదా, అది ఇలా ఉంటుందని నేను ఎప్పుడు అనుకోలేదు అని చెప్తున్నారన్నమాట. మిస్ట్రస్ట్ అని చెప్తున్నారు. Your doubt is killing trust between us అని చెప్తున్నారు. అంటే మీ సందేహం మన మధ్య ఉన్న నమ్మకాన్ని చంపుతుంది అన్నట్టు చెప్తున్నారు అనమాట. మీరు ఏదైతే డౌట్ పడుతున్నారో వాళ్ళని, అది మీ మధ్య ఉన్న నమ్మకాన్ని చంపుతుంది అని చెప్తున్నారు. I am regret అని వచ్చిందండి third card. I am really sorry for my words and actions అంటున్నారు. వాళ్ళు ఏవైతే ప్రవర్తించారో మీ పట్ల, వాళ్ళు వాడిన లాంగ్వేజ్ కానీ, వర్డ్స్ కానీ, వాళ్ళు చేసిన చర్యలు, యాక్షన్స్ కానీ ఏవైతే ఉన్నాయో దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, అంటే గిల్ట్గా ఫీల్ అవుతున్నారు అని ఇక్కడ చెప్తున్నారు అనమాట. అంటే వాళ్ళ తప్పు వాళ్ళకి అర్థమయ్యింది అన్నట్లుగా చెప్తున్నారండి. ఇదండి మీ పర్సన్ నుంచి వచ్చిన మీకు లవ్ మెసేజెస్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.